కందుకూరులో పెన్షన్లు పంచారు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. పట్టణంలోని ఇరవై ఒకటవ వార్డులో పెన్షన్ పండుగ కార్యక్రమం నిర్వహించగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. లబ్ధిదారులతో మాట్లాడి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం పెన్షన్లు అందించి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మార్కెట్ కాంప్లెక్స్ వద్ద నిర్మించిన మరుగుదొడ్లకు సంబంధించిన శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా పలు అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి స్థాయిలో చేస్తున్నామన్నారు. కందుకూరు మున్సిపాలిటీలో పారిశుద్ధ్య కార్మికుల సంఖ్యను పెంచేందుకు చర్యలు చేపట్టామని, పని ఒత్తిడి తగ్గించేందుకు అన్ని విధాలుగా కృషి చేస్తున్నామని పేర్కొన్నారు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెలలో మూడో శనివారం ఈ పారిశుద్ధ్యం మీద ఆయనే స్వయంగా ఏదో ఒక కాన్స్టిట్యున్సీకి వెళ్తా ఉన్నాడంటే రాష్ట్రంలో పారిశుద్ధ్యం మీద అలాగే మనం ఉండే పరిసర ప్రాంతాలు శుభ్రం చేయాలని చెప్పి ఆయన ఒక యజ్ఞంగా తీసుకొని దీన్ని ప్రతి నెల మూడో శనివారం కార్యక్రమం జరుపుతా ఉన్నాడు. గెలవంగానే ఇక్కడ ఏదో ఆ షాపింగ్ కాంప్లెక్స్ పక్క ఒక ప్లేస్ చూసాం. అక్కడ కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉందంటే ఈ ప్లేస్ ని ఐడెంటిఫై చేసి ఈ ప్రాంతంలో లేడీస్ కి జెంట్స్ కి సపరేట్ టాయిలెట్స్ కూడా కట్టడం జరిగింది. బాగు చేయొచ్చా వాళ్ళ ఫ్యామిలీస్ అని చెప్పి ఆలోచనలో ఉంది. మాకు కంపల్సరిగా స్మార్ట్ బజార్ ఏదో ఒక ప్లేస్ లో పెట్టి ఎవరైతే షాపులు రిమూవ్ చేస్తాం ఈ రోడ్డు వైండింగ్ కార్యక్రమంలో వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ, అలాగే మున్సిపల్ వర్కర్స్ కూడా మున్సిపాలిటీ లిమిట్స్ పెరిగిపోయి పబ్లిక్ ను కూడా అవేర్నెస్ తీసుకొచ్చి టాయిలెట్స్ ఉన్నాయని చెప్పి మీరు కూడా అందరికీ కూడా చెప్పాలని చెప్పి వ్యాపార సోదరులకు కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటున్నామంటే మనం పరిసర ప్రాంతాలు బాగుంటే బిజినెస్ కూడా పెరుగుద్ది. మీరు దాన్ని మనసులో పెట్టుకొని మీరు కూడా వచ్చిన క్లయింట్స్ కి మొత్తం ఎవరైతే వస్తారో పబ్లిక్ మీ అందరికి కూడా వాళ్ళందరికీ కూడా ఈ వీటి మీద ఒక అవేర్నెస్ లాగా తీసుకొచ్చి మీరు కూడా వాళ్ళకి సాయం చేయాలని చెప్పి ఇక్కడ ఉండే వ్యాపార సోదరులను కూడా కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ అనూష, పలువురు టీడీపీ పట్టణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.